భద్రావతి ఫ్యామిలీ అయితే శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆనందరావుని తీసుకుని రామరాజు ఇంటికైతే వస్తారనమాట. రేయ్ రామరాజు బయటికి రారా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట భద్రావతి. అయ్య బాబు నన్ను వదిలేయండి, నేను దొంగను కాదండి అని చెప్పేసి ఇక ఆనందరావు అయితే అంటూ ఉంటాడు. ఒరేయ్ రామరాజు బయటికి రారా అని చెప్పేసి ఇక భద్రావతి పిలవగానే ఇక రామరాజు అయితే బయటకు వస్తాడనమాట. ఇక తన వెనకాల ఫ్యామిలీ మొత్తం బయటకు అయితే వచ్చేస్తారు. ఏంట్రా ఇంటి మీదకి వచ్చి అరుస్తున్నావు అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక సేనాపతి అయితే హా నీ గొప్పతనం, నీ వియ్యంకుడు గొప్పతనం చూపిద్దాం అని చెప్పేసి ఇక ఆనందరావుని అయితే చూపిస్తాడనమాట. ఇక రామరాజు అయితే దెబ్బకు షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న శ్రీవల్లికి అయితే గుండె ఆగిపోయినంత పని అయితే అయిపోద్ది అనమాట. దెబ్బకి అందరూ అయితే నోరు ఎల్లబెట్టి చూస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి అయితే కన్న తండ్రిని కొల్లబొడిచినా కానీ దాని గురించి ఆలోచించకుండా నాన్నోయ్ పొయ్యి పొయ్యి వాళ్ళకు దొరికి చచ్చావు ఏంటి నాన్నోయ్ అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ ఉంటుందన్నమాట. ఇక రామరాజు అయితే ఆనందరావుని చూసి రేయ్ మా వియ్యంకుడిని కట్టేస్తారా, ఎంత ధైర్యం రా మీకు అని చెప్పేసి అంటాడనమాట. దొంగతనానికి వచ్చిన వాడిని కట్టేసి కాళ్ళు విరగొట్టగా కాఫీలు టిఫిన్లు ఇచ్చి మర్యాద చేయమంటారా రామరాజు అని చెప్పేసి భద్రావతి అయితే అడుగుతుందనమాట. ఓయ్ ఏం మాట్లాడుతున్నావు, మా అన్నయ్య గారు మీ ఇంటికి దొంగతనానికి రావడం ఏంటి, లేనిపోని నిందలు వేయొద్దని చెప్పేసి వేదవతి అయితే అంటదనమాట. ఇలాంటి బికార్ నా కొడుకుపై నిందలు వేయాల్సిన అవసరం మాకేంటి, వీడు మా ఇంటికి దొంగతనానికి వచ్చాడు అని చెప్పేసి సేనాపతి అయితే అంటాడనమాట. రేయ్ ఇంకొకసారి మా వియ్యంకుడిని పట్టుకుని దొంగ అన్నారో మర్యాదగా ఉండదు చెప్తున్నా. నా మీద కోపంతో ఇన్నాళ్ళు నా మీద నా బిడ్డల మీద గొడవ పడింది సరిపోలేదా, నన్ను అవమానించడం కోసం ఇప్పుడు నా వియ్యంకుడిపై కూడా నిందలు వేస్తున్నారా, సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలున్న అతనిపై దొంగ అనే నింద వేసి అవమానించాలని అనుకుంటున్నారా అని చెప్పేసి ఇక ఆనందరావు గురించి గొప్పలు చెప్తూ ఉంటాడనమాట. ఆపేహ నీ వెధవసుది గొప్ప పేరు ప్రతిష్ట, అర్ధరాత్రి మా ఇంటికి వచ్చాడు నీ వియ్యంకుడు గారు, ఎందుకో వీణ్ణి అడుగు అని చెప్పేసి ఇక ఆనందరావుని లాక్కొచ్చి ముందుకైతే తోసి పడేస్తాడనమాట విశ్వ. ఇక రామరాజు అయితే బావగారు ఏంటండి మీరు అర్ధరాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళారా, వాళ్ళు చెప్తున్నది నిజమేనా అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక ఆనందరావు అయితే అంటే బావగారు అది మరి నేను రాత్రి మా అమ్మాయిని చూడటం కోసం వచ్చానండి, బాగా చీకటి పడేసరికి కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయానండి, వీళ్ళు ఎంత చెప్పినా వినిపించుకోకుండా దొంగను అనుకుని చాలా బాధేశారండి అని చెప్పేసి ఇక ఆ దొంగ ఏడుపు అయితే స్టార్ట్ చేస్తాడనమాట. ఇక ధీరాజ్ అయితే రేయ్ విన్నావు కదా, కన్ఫ్యూజ్ అయ్యి మీ ఇంటికి వచ్చాడట, ఆ విషయం చెప్పినా వినిపించుకోకుండా కట్టేసి కొడతారా, మీరు అసలు మనుషులేనా అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే భద్రావతి రేయ్ పిల్లకాకి నువ్వు ఆగరా, చించుకోకు, కూతురు చూసేవాడు పగటిపూట వస్తాడు కానీ అర్ధరాత్రి ఎందుకు వస్తాడు దొంగలా అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటకి చందు అయితే మా మామయ్యని పట్టుకుని దొంగ అంటారా, ఆయన పెద్ద ఫైనాన్స్ వ్యాపారి తెలుసా, కోట్లలో బిజినెస్ చేస్తారు తెలుసా అని చెప్పేసి అంటాడనమాట. దానికి పెద్దగా నవ్విన సేనాపతి అయితే ఏంటి వీడు పెద్ద కోటీశ్వరుడు, ఇల్లు కన్ఫ్యూజ్ అయ్యి మా ఇంటికి వచ్చేసాడు, సరే పోలీసులకు ఫోన్ చేస్తే నిజం ఏంటో వాళ్ళే తెలుస్తారు, వీడు నిజంగా కన్ఫ్యూజ్ అయ్యి మా ఇంటికి వచ్చాడో లేదంటే దొంగతనానికి వచ్చాడో వాళ్ళే తెలుస్తారని చెప్పేసి అంటాడనమాట.
ఇక చందు అయితే హా పిలవండి, మాకేమైనా భయమా, చూసుకుందా అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో విశ్వ అయితే అవునులేరా, మీ కుటుంబానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కొత్త ఏంట్రా, ఓసారి నిన్ను ఆ తర్వాత నీ బాబుని పోలీసులు లాక్కెళ్ళి లోపలేశారు కదా, మీకు సిగ్గు శరం పరువు మర్యాదలు ఉన్న వాళ్ళైతే స్టేషన్కి వెళ్ళడానికి ఆలోచిస్తారు, భయపడతారు, అవేం మీకు కానీ నీ బాబుకి కానీ లేవు కదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటకి రామరాజు ముగ్గురు కొడుకులు అయితే వచ్చి విశ్వ మీద అయితే కలబడతారనమాట. ఇక ఆ తర్వాత ఎప్పట్లాగే ఆగండి ఆగండి అని చెప్పేసి అందరూ ఆపటం, ఇంకా అలా కలబడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే సేనాపతి వాళ్ళ ఆవిడ రేవతి అయితే ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. ప్రతి చిన్న విషయానికి ఇలా గొడవలు పడతారేంటి అని చెప్పేసి అంటది. ఏంటి ఇది చిన్న విషయమా, సిగ్గు శరం లేని ఈ కూలోడు వీడి వియ్యంకుడిని మన ఇంట్లో దొంగతనానికి పంపించాడని చెప్పేసి భద్రావతి అయితే అంటది. ఇక ఆ మాటతో రామరాజు అయితే నోరు అదుపులో పెట్టుకో భద్రావతి అని చెప్పేసి అంటాడు. అతను పొరపాటుగా వచ్చాడని చెప్తున్నాడు కదా, వినరేంటి అని చెప్పేసి అంటాడనమాట. ఇక వేదవతి అయితే ఎప్పుడు చూడు ఏ విషయం దొరుకుతుందా మా ఆయన నిందించాలని చెప్పేసి చూస్తూనే ఉంటారు, ఏ మనుషులు ఏంటో అని చెప్పేసి అంటదనమాట. ఏయ్ మేము రోడ్డుపై వెళ్తున్నామని పట్టుకొని దొంగ అనలేదు, మా ఇంట్లోకి వచ్చిన వాడిని పట్టుకొని దొంగ అంటున్నాం అని చెప్పేసి సేనాపతి అయితే అంటాడనమాట. ఇక భద్రావతి అయితే వీళ్ళతో మనకు మాటలేంట్రా, పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు తేలుస్తారని చెప్పేసి అంటదనమాట. ఇంత చిన్న విషయానికి స్టేషన్ వరకు ఎందుకు, నోరు మూసుకొని లోపలికి పోండి అని చెప్పేసి శారదాంబ అయితే అంటదనమాట. ఇక ఆ మాటకు భద్రావతి అయితే నువ్వు ఆగమ్మా, ఈరోజు వీడు వీడి వియ్యంకుడు బాగోతు ఏంటో తేలాలి, వియ్యంకుడు కోటీశ్వరుడు ఫైనాన్స్ వ్యాపారం అంటూ ఈ తుపాసుగాడి గురించి గొప్పలు చెప్తున్నాడు కదా, అసలు వీడి చరిత్ర ఏంటో, వీడు మన ఇంటికి ఎందుకు వచ్చాడో అందరి లెక్కలు ఈరోజు తేలాల్సిందే, సేనా పోలీసులకు ఫోన్ చేయి అని చెప్పేసి భద్రావతి అయితే చెప్తుంది అనమాట. ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న అయ్య బాబోయ్ నేను దొంగతనానికి రాలేదండి, నా కూతురు చూడటానికి వచ్చానండి, నన్ను నమ్మండి, పోలీసుని పిలవద్దండి, మీకు దండం పెడతానని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే శ్రీవల్లి కూడా వచ్చి వద్దండి మా నాన్న దొంగ కాదండి, పోలీసుని పిలవద్దండి, మీకు దండం పెడతానని చెప్పేసి ఇక భద్రావతి ఫ్యామిలీని అయితే బ్రతిమలాడుతూ ఉంటుందన్నమాట. ఇక ఎంతలో చందు అయితే వచ్చి వల్లి నీకు బుద్ధి ఉందా, వాళ్ళని బ్రతిమలాడతావేంటి, అయినా వాళ్ళకి దండం పెడతావేంటి, పోలీసుని పిలవని తాడో పేడ తేలాల్సిందే, మీరు పోలీసుని పిలవండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక శ్రీవల్లి అయితే చచ్చాను, ఏదో అనుకుంటే ఇంకేదో అయింది, పోలీసులు వస్తే మా నాన్న బండారం మొత్తం బయటకు లాగేస్తారు, మా నాన్న చేసేది ఫైనాన్స్ వ్యాపారం కాదు ఇడ్లీ దోశ వ్యాపారాన్ని బయటపడిపోతుంది, అప్పుడు నా నాటకం మొత్తం బయటపడిపోతుంది, ఆ పది లక్షల కోసం ప్లానింగ్ చేస్తే ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది, నా కాపురం కూలిపోతుంది, ఇప్పుడు ఎలా రా దేవుడా అని చెప్పేసి ఇక ఆ గుండెలు బాదుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో సేనాపతి అయితే పోలీసులకు ఫోన్ చేసి మా ఇంట్లో దొంగతనం జరిగింది, మీరు వెంటనే రావాలని చెప్పేసి చెప్తాడనమాట. ఇక అప్పుడే భాగ్యం అయితే ఆయన గారండి ఆయన గారండి అని చెప్పేసి అక్కడికైతే వస్తుంది. ఇక పెళ్ళం రాగానే అమ్మయ్య అని చెప్పేసి ఇక ఆనందరావు అయితే ఊపిరి పీల్చుకుంటాడనమాట. అమ్మడు మీ నాన్నేడే నీకు శుభాకాంక్షలు చెప్దాని రాత్రి అనంగా ఎప్పుడో వచ్చాడు, ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడున్నాడు అని చెప్పేసి అడుగుతుందనమాట.
ఇక ఆ గుంపు జనంలో నుంచి భాగ్యం అని చెప్పేసి ఆనందరావు అయితే పిలుస్తాడు. ఇక భాగ్యం అయితే వాడిని చూసి ఓలమ్మో ఓలమ్మో మా ఆయన ఏంటి ఇలా ఉన్నాడు, అయ్యో అయ్యో ఏమైంది, ఈ దెబ్బలేంటి, ఈ కట్లేంటి అని చెప్పేసి ఎవరు కొట్టారండి, ఏంటి అవతారం, ఎవరు మా ఆయన ఇలా కట్టేసి కొట్టింది, అన్నయ్య గారు ఏమైందండి బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక రామరాజు అయితే అదంతా చెప్తాను కానీ బావగారు ఏదో శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారని అంటున్నావు, ఎవరికి ఎందుకు అని చెప్పేసి అడుగుతాడనమాట. అయ్య బాబోయ్ మీకు తెలీదా, ఈరోజు మా అమ్మడు అదేనండి మీ కోడలు శ్రీవల్లి పుట్టినరోజు కదా అని చెప్పేసి అంటదనమాట. ఈయన గారికి కూతురు అంటే ప్రాణం, ప్రతిసారి అర్ధరాత్రి దాటిన తర్వాత కూతురికి శుభాకాంక్షలు చెప్పడం అలవాటు. రాత్రి కూడా అలాగే సడన్ సర్ప్రైజ్ చేస్తానని వచ్చారు, ఇంతకీ ఏమైంది, మా ఆయన ఎందుకు కొట్టారు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక రామరాజు అయితే అమ్మ శ్రీవల్లి ఈరోజు నీ పుట్టినరోజా అని చెప్పేసి అడుగుతాడు. అవునండి మామయ్య గారు నా పుట్టినరోజు ఈ రోజే అని చెప్పేసి ఇక శ్రీవల్లి కూడా అబద్ధం చెప్తారనమాట. ఇక రామరాజు అయితే విన్నారుగా ఈరోజు నా కోడలు పుట్టినరోజు అంటే విషెస్ చెప్పడానికి కానీ రాత్రి వచ్చాడు, కన్ఫ్యూజ్ అయ్యి మీ ఇంట్లోకి వచ్చాడు, పొరపాటున జరిగిందని కట్టేసి కొట్టేస్తారా అని చెప్పేసి అంటాడనమాట. ఏంటి మా ఆయన కొడతారా, ఎవడ్రా వాడు అని చెప్పేసి చెంగులు ఎగదొప్పి మరి ఇక గొడవకైతే వస్తుందన్నమాట. ఇక వెంటనే ఆగేహే, మరి రాత్రి నుంచి ఈ విషయం మాకెందుకు చెప్పలేదు, కూతురికి శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినాడు దొంగ గెటప్లో ఎందుకు వచ్చాడు, ముసుగేసుకొని ఎందుకు వచ్చాడు, అక్కడి నుంచి ఎందుకు పారిపోయాడు అని చెప్పేసి ఎవ్వరూ ఒక్కరు కూడా అడగరనమాట. ఇక రామరాజు అయితే నా మీద కోపం ఉంటే నాతోనే చూసుకోండి, నాపై పగ తీర్చుకోవడం కోసం నా వాళ్ళ జోలికి వస్తే ఒక్కొక్కడికి మామూలుగా ఉండదని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేస్తాడనమాట. ఇక భాగ్యం అయితే అమ్మయ్య అనుకుంటూ ఉండగానే నర్మద అయితే చూసేస్తుందన్నమాట. ఇది చూసినా కానీ నాకు వార్నింగ్లు ఇవ్వడం తప్పితే ఏం చేస్తుందిలే అని చెప్పేసి ఇక భాగ్యం అయితే పట్టించుకోదు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నర్మద మరి ఏం చేయబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends, love you all.